Hello friends, welcome back to my channel Shmarika world. ఈరోజైతే నేను మా కంపెనీలో జరిగిన ఒక ఫంక్షన్కి మేము హాజరయ్యాము ఫ్యామిలీతో. అమ్మగారు ఆరోగ్యం బాగోలేదన్నారు. సో అత్త మామలు వైఫ్ పిల్లలతో హ్యాపీగా ఎంజాయ్ చేయడం జరిగింది మంచిగా. సో ఈ విధంగా మనం లోపలికి ఎంట్రీ అయ్యాము. సో చాలా ఎంజాయ్ అంటే చాలా ఎంజాయ్ చేశాను. This is one of the best moment అనుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ అనుకోవచ్చు. చాలా బాగా అయితే ఎంజాయ్ చేశాము. సో అత్త మామయ్యలు కూడా చాలా మంచిగా ఫీల్ అయ్యారు. మా పాప, బాబు, చిన్న బాబు అయినా తీసుకెళ్ళాను. ఎందుకంటే సెలబ్రేషన్స్లో కంపల్సరీ మనం కూడా పార్టిసిపేట్ చేయాలి కాబట్టి నేను కూడా వెళ్ళాను విత్ ఫ్యామిలీతో. సో ఫుల్గా అక్కడ ఎంజాయ్ చేసాం. మా ఆపరేటర్లు, మా ఇంజనీర్లు, మా మేనేజర్లు, ప్లాంట్ హెడ్, సిటిఓ, సిఎఫ్ఓ అందరూ వచ్చారు. సో అక్కడ చాలా ఎంజాయ్మెంట్ అయితే జరిగింది. సో ఆపరేటర్లు చూడండి, ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఇట్లాంటివి పెట్టించారు. మా పాప అయితే అసలు ఫుల్గా ఎంజాయ్మెంట్ చేసింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్యాషన్ షో అవి ఇవి అని పెట్టి బాగా ఎంజాయ్మెంట్ అయితే చేశారు. సో చూస్తున్నాండి, ఫ్యాషన్ షోలని, కొన్ని games, entertainment, kid games, balloon shooting అట్లాంటివి చిన్న చిన్న గేమ్స్ అయితే పెట్టారు. సో రిఫ్రెష్మెంట్ అయితే పెట్టారు. రిఫ్రెష్మెంట్ ప్లస్ అందరికీ వెజిటేరియన్ అయినా ఫుడ్, సూపర్ అయిన ఫుడ్ లంచ్ చేసాము అక్కడ. ఇక్కడ చూస్తున్నారు కదా, డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అంటారు కదా, ఆ టైప్లో ఫ్యామిలీస్తో చాలామంది అయితే ఎంజాయ్ చేశారు. మనం కూడా అందులో ఒక పార్ట్గా ఉండడం, ఎందుకంటే సందర్భం ఒక్క 175 అంటే 175 సంవత్సరాల అయిన సందర్భంగా మా కంపెనీలో ఫ్యామిలీ డే పార్టీ అయితే చేశారు. ఆపరేటర్లు మస్తుగా చూడండి, సూపర్గా ఎంజాయ్ అయితే చేశాం. చూస్తున్నారు కదా, వేరే లెవెల్ అంటే ఇదే. సూపర్ సూపర్ సూపర్గా చేశాను. సో కంపెనీలో డైలీ రొటీన్ వర్క్ చేస్తా అప్పుడప్పుడు అంటే ఒక్కసారి ఈ విధమైన ఒక ఫంక్షన్, ఫ్యామిలీ గెట్ టుగెదర్ పార్టీలు చాలా బాగా ఉంటాయి.
ఆపరేటర్లో మా పాప అయితే ఫుల్గా ఎంజాయ్ చేసింది. అక్కడ నుంచి రానన్నే రానంటుంది, అంతగా బాగా ఎంజాయ్ చేసింది అనమాట. సో చిన్న డ్యాన్స్ పార్టీ లాగా ఇక్కడ చిన్న స్టేజ్లో మస్తుగా ఎంజాయ్మెంట్ అయితే చేసాము, చాలా బాగా అనిపించింది. So this is one of the memory, ఇది ఒక మెమొరీ లాగా ఉండిపోయింది. ఎందుకంటే మనం కంపెనీ టు కంపెనీ ఎక్కడెక్కడో చేంజ్ చేస్తూ ఉంటాం. ఇది వచ్చేసి నా కంపెనీలో జరిగిన ఒక ఫంక్షన్. ఇది మెమరబుల్ బాగుండిద్ది కాబట్టి నేను క్యాప్చర్ చేశాను. ఇది క్యాప్చర్ మెమొరీ అనేది మనం పెట్టుకోవాలి. సో చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. సండే కాబట్టి చాలామంది వచ్చారు, చాలా బాగా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. సూపర్గా వచ్చింది. అందరం కలిసి హ్యాపీగా ఎంజాయ్మెంట్ ఆ డే ఫుల్ డే అంటే లంచ్ దాకా ఫుల్గా ఎంజాయ్మెంట్ చేసాము. సూపర్గా ఎంజాయ్ చేశాక లంచ్ చేసేసి మనం హ్యాపీగా వచ్చేసాం. సో ఈ విధంగా మనం ఆ రోజు మొత్తం హ్యాపీగా ఎంజాయ్ చేసాం. Sunday fun day enjoyment day అన్నట్టు. చూస్తున్నారా, మా పాప ఎంజాయ్ చేసింది. ఎంజాయ్గా చూస్తున్నారా, డ్యాన్సింగ్ డ్యాన్స్ లాగా సూపర్ అయితే సూపర్ అంటే పాప డ్యాన్స్ చేసింది. సో మా సార్ వాళ్ళ పాప, ఆ పాప కూడా చాలా బాగా డ్యాన్స్ చేసింది. సో చూస్తున్నారు కదా, సమ్ గేమ్స్, కిడ్స్ గేమ్స్, పెద్దలకి, అడల్ట్స్కి, కపుల్స్కి, అడల్ట్స్కి ఈ విధంగా ఇచ్చారు. గేమ్స్ అయితే చాలా బాగున్నాయి. మా పాప చాలా ఎంజాయ్ చేసింది. ఎంజాయ్ అయితే సూపర్ అయితే సూపర్ చేసింది. చూస్తున్నారు కదా, టీ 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 టా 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 టంగ టా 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 డి రడి టా టా టా. ఫుల్గా ఎంజాయ్ చేసింది. చూస్తున్నారా, ఎంట్రన్స్లో ఆపరేటర్లు అయితే ఫుల్ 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 ఫుల్గా ఎంజాయ్ అయితే చేసాం ఫ్రెండ్స్. వేరే లెవెల్లో enjoy. Yes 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 yes, we are all enjoying a lot. So food items, refreshments అన్నీ వేరే level and taste also good. And fruits, salads చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. కాకపోతే వెజిటేరియన్ అయినా కానీ చాలా బాగుంది. మా ఆపరేటర్ ఒక మెమొరీ, చిన్న మెమొరీ. సో అదేవిధంగా కొన్ని clicks during this event, the memorable some clicks I captured. So ఇక్కడ చూస్తున్నారు కదా, మేము ఆరుగురం అయితే వెళ్ళాము. ఆరుగురం ఫుల్గా ఎంజాయ్ అయితే చేసాము. చూడండి ఇక్కడ చూస్తున్నారా. సో ఈ విధంగా మనం ఫుల్గా ఎంజాయ్మెంట్ చేసాం. మా పాప, నేను, మా బాబు, మా అత్తగారు, మామయ్య గారు అందరం కలిసి వెళ్ళాము. సో ఇదైతే కంపెనీ స్పెషల్ పిక్ అనమాట. అంటే ఇది ఈ విధంగా స్కెచ్ టైప్లో వచ్చింది. సో కంపెనీ నుంచి క్యాప్చర్ చేసి ఇచ్చారు వాళ్ళు. సో చాలా మెమొరీ, బెస్ట్ మెమొరీగా ఉండిపోయింది. హ్యాపీ.